కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఉమామహేశ్వరరావు, డైరెక్టర్లు మాట్లాడుతూ ఎరువుల పంపిణీ కూపన్ల బాధ్యత సహకార సంఘాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఎరువుల పంపిణీ కూపన్ల పంపిణీలో వ్యవసాయ అధికారుల పెత్తనం ఏంటని ప్రశ్నించారు. గత కొన్ని సంవత్సరాలుగా తమ ఆధ్వర్యంలో ఎరువుల పంపిణీ సజావుగా జరుగుతూ ఉండటంతో అప్పట్లో రైతులకు ఇబ్బందులు తలెత్తేవి కావని అన్నారు. మండల వ్యవసాయ అధికారులకు, వ్యవసాయ విస్తరణ అధికారులకు యూరియా బస్తాలు, ఇతర ఎరువుల పంపిణీ చేసే హక్కును వాళ్లకు ఎవరిచ్చారని అన్నారు. వ్యవసాయ అధికారులు రైతులకు సంబంధించిన సలహాలు, సూచనలు చేస్తూ సమస్యలను పరిష్కరించాలని హితవు పలికారు. వ్యవసాయ అధికారులు గోదాములో ఉన్న స్టాక్ ఉన్నదానికంటే ఎక్కువ మొత్తంలో కూపన్ల పంపిణీ చేయడంతో రైతులకు ఎరువుల బస్తాలు దొరకకపోవడంతో వారు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మండలంలోని గ్రామాలకు జంబుగా, వంజీరి, చింతగూడ, మోసం, విలేజ్ నెంబర్ 12 బెంగాల్ క్యాంప్, ఇతర రైతు వేదికల్లో ఏఈఓలు కూపన్ల పంపిణీ చేస్తుండటంతో రైతులు సకాలంలో ఉన్నవారికి కూపన్లందక ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఎరువుల పంపిణీ బాధ్యతతో పాటు ఎరువుల కూపన్ల పంపిణీ బాధ్యతను తమకే అప్పగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వ్యవసాయ అధికారులకే ఎరువుల కూపన్ల పంపిణీ చేసే అధికారం ఉంటే ఇక తమకు ఈ పదవులు ఎందుకని ప్రభుత్వం స్పందించకుంటే తమ పదవులకు మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో కాగజ్ నగర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఉమామహేశ్వరరావు, సింగిల్ విండో డైరెక్టర్లు పెద్దింటి వెంకటేశ్వరరావు, నగునూరి తిరుపతి గౌడ్, ధరణి రామయ్య, కేకారి నానాజీ, మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు.
సిఇఓ వాళ్ళకి ఆ కలెక్టర్ సాబ్ ఈ విధంగా చేయడం కూడా జరిగింది. మా వ్యవస్థ లోపల వాళ్ళు జోక్యం కలిగించుకోవడం పొరపాటు అది. ఒకవేళ వాళ్ళు కాదని అట్లనే జోక్యం కలిగించుకుంటే మేము స్వచ్ఛందంగా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాము. మేము ఈ 2-3 రోజులలో చూస్తాము. అయినా వాళ్ళు అదే టోకన్లు ఇచ్చి అట్లనే రైతుల్ని పంపిస్తే మటుకు ఇక్కడ మా సంఘ సభ్యులు వారు మా దగ్గర ఉన్నటువంటి ఎవరైతే మూలధనం పెట్టినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకు నష్టం కలుగుతుంది. వాళ్ళకు ఆ విధంగా చేస్తాను కాబట్టి మేము మటుకు దీన్ని ఒప్పుకోము. ఏ వ్యవస్థ లోపల ఆ వ్యవస్థ ఉంటుంది. మా వ్యవస్థ లోపల సహకార వ్యవస్థ లోపల వీళ్ళు ఏడిఏ కానీ ఆర్ ఏఈ కానీ వాళ్ళు జోక్యం తీసుకోవద్దు. పోతే సలహాలు ఇవ్వచ్చు మాకు వచ్చి, అంతే తప్ప మా అధికారాలను వాళ్ళు జోక్యం తీసుకోవడం పొరపాటు. ఇది చాలా పెద్ద తప్పది. వాళ్ళు ఇంకా ఆలోచన చేసుకుంటలేరు. ఒకవేళ వాళ్ళు మరీ అట్లనే చేసుకుంటే మటుకు మేము స్వచ్ఛందంగా రాజీనామా ఇచ్చేస్తాము అని మేము ప్రెస్ విన్నవిస్తాము.
ఇంకొక రెండు మోడల్ చెప్పు కాక, ఇంకో రెండు మోడల్ చెప్పు. ఏఈఓలు ఎక్కడ టోకెన్ రాస్తాను? వంజిరి, జంబుగల, మన ఇక్కడ చింతగూడెం కాడ రైతులు బాగా ఇబ్బంది
5 నెంబర్.
అవి వస్తే ఇక్కడ
పెడతారు. ఒక నిమిషం, ఇక నువ్వే మాట్లాడు. 200 మందికి రైతులకు సరిపడా యూరియా ఉంటే 300 మందికి ఇస్తారు. ఇక్కడ ఇది అవుతుంది, అంతగానో తిప్పలు పెడతాడు ఆయన. ఆ ముచ్చట కూడా చెప్పు.
అయితే అదే విషయం మళ్ళీ
అట్లా కాదే, రైతులు కూడా ఒకనాడు టోకన్ ఖర్చుడు, ఒకనాడు బస్తాల ఖర్చుడు, ఇదంటే టైం వృధా అవుతలేదు రైతులు.
3 రోజులు అవుతుంది, వృధా అవుతుంది కదా, అది కూడా రెండు మాటలు చెప్పు ఇక.
ఏదైనా ఇప్పుడు ఇక్కడనే ఇచ్చింది అనుకో, టోకన్ ఇచ్చిన డైరెక్ట్ టోకన్ బస్తాలు ఇస్తాను.
వాళ్ళు కేవలము
అక్కడ ఆ డేట్ ఇచ్చి ఇచ్చుడు, మళ్ళీ వారం రోజులు వాళ్ళు వచ్చుడు, 2 సార్లు వచ్చి రైతులు టైం అంతా వృధా చేసుకుంటాడు కదా ఈ పని టైంలో.
ఏమన్నా అంటే వాళ్ళు రైతుది అంటే వాళ్ళ ప్రచారం కోసం వాళ్ళు అక్కడ మేము రైతుది అది వంజేరి లోపల ఉన్నటువంటి రైతు మార్కెట్ లోపల అక్కడికి తీసుకొచ్చి రైతులు వంజేరు ఇప్పుడు ఉన్నటువంటి సరసాల రైతులు ఆరు రాసిపల్లి రైతులు వంజేరుకు పోవాలి.
ఇస్తే ఎవరో ఒక్కలే ఇవ్వాలి.
మళ్ళీ పోయినప్పుడు ఆఫీసర్లు రాలు, ఆఫీసర్లు వచ్చినప్పుడు వాళ్ళు ఫోటో కొట్టి మేమేదో చేస్తామని వెళ్ళిపోతే ఆ రైతుల పరిస్థితి ఏంటిది? మీరు కేవలం ప్రచారం కోసం రైతులను ఉపయోగించుకుంటే ఎట్లా? మీరు ఓన్లీ క్షేత్రస్థాయిలో వెళ్ళండి, రైతులకు ఏదైనా సలహా అడిగితే మీరు సలహాలు ఇవ్వండి, అంతే తప్ప మీరు అనవసరంగా ఎక్కడనో రైతు మార్కెట్ ఆ మార్కెట్ అని వంజరి ఇంకెక్కడనో చింతగూడ అని పోయి అక్కడ మీరు టోకన్ రాసి జంబు కానిపోయి మీరు ఆఫీసులో రాయండి, ఆఫీస్కి వస్తారు.
జంబు ఆ టైంకు పోయి ఇక్కడ ఉండేది లేదు.
అయినా కానీ రాయడానికి మీకు పవర్స్ ఉన్నాయా లేదా మీరు ఆలోచన చేసుకొని మమ్మల్ని అడిగి మా చైర్మన్ అడిగి మా చైర్మన్ మీరు ఇద్దరు కలిసి రాయండి, అంతే తప్ప మీరు ఇష్టపూర్వకంగా ఎట్లా రాస్తారు? మా చైర్మన్ కూర్చోబెట్టుకొని మీరు ఇద్దరు కలిసి రాయండి, మేము వద్దంటామా? మాకు చైర్మన్ ఉన్నాడు, మా బాడీ ఉన్నది, అంతా ఉన్నది. మరి ఏం పట్టించుకోకుంటే అట్లా మా బాడీని ఇది చేసేసి మీరే ఇష్టం వచ్చినట్టు ఎలక్టెడ్ బాడీ అండి. మీరు ఏమో 3 సంవత్సరాలు చేస్తారో ఉంటారో పోతారో మాకు తెలియదు, అది ముఖ్యం కాదు. మీరు పని చేస్తారు ప్రచారం కోసం, అది ముఖ్యం కాదు. మాకు రైతులకు న్యాయం కావాలి. ఆ రైతులకు న్యాయం కావాలంటే ఎంత అవసరం ఉన్నది ఏంది మా చైర్మన్ గారు చూసుకుంటారు. ఆ విషయం ఏమున్నది, ఎన్ని బ్యాగులు తెప్పియాలి, ఎంత చేయాలి, ఏం చేయాలి. మాకు ఇంకా అవసరం ఉంటే మాకు డీసీఓ ఉన్నాడు, మేము డీసీఓకి ఫోన్ చేస్తాము, డీసీఓ ద్వారా కూడా మాట్లాడుకుంటాం, డీసీఓ గారు కలెక్టర్తో మాట్లాడుకుంటారు. మాకున్నటువంటి మాకు పద్ధతి, మా పరిధి ఉన్నది, మా పరిధిలో మీరు జోక్యం చేసుకుంటే బాగుండదు. ఒకవేళ మీరు ఇట్లనే జోక్యం చేసుకుంటే మేము రాజీనామా చేస్తాం అంతే, మరి తర్వాత మీ ఇష్టం.
రూల్స్ ప్రకారం ఏం చెప్తాను మీకు? గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అంటే రాష్ట్రంలో ఇదే పరిస్థితి ఉందా, లేకుంటే ఒక ఆర్నార్లో ఉందా ఇలాంటి పరిస్థితి?
కాకినాడలోనే ఉన్నది.
ఇక్కడనే
నాకు అంటే కలెక్టర్ నుంచి రూల్స్ ఏమున్నాయి, గవర్నమెంట్ రూల్స్ ఏమున్నాయి,
వాళ్ళకి ఇవ్వాలని ఎక్కడ లేదు,
కలెక్టర్ నుంచి ఏమన్నా జీవో ఉన్నదా వాళ్ళు రాయాలన్నది అడుగును.
లేదు
ఏమైనా జీవో ఉందా వాళ్ళకి ఏమైనా?
ఏం లేదు.
అంటే వ్యవసాయ అధికారులు పంపించాలని ఏమన్నా అలాంటిది ఏం లేదా?
లేదు, అట్లాంటిది ఏం లేదు.
జీవో ఏం లేదండి.
ఏం లేదు. కానీ ఇక్కడ నడుస్తుంది.
రాజకీయ నాయకుల ఒత్తిడి
రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఈ పరిస్థితి?
లేదు, రాష్ట్ర వ్యాప్తంగా లేదు.
మన జిల్లాలో
ఓన్లీ మన తాలూకా మట్టుకే.
జిల్లాలో ఇస్తారు.
ఎక్కడ లేదా?
లేదా తాలూకాలో కూడా ఉన్నది తెలుసుకుంది.
మీరు తెలుసుకోండి.
లేదు లేదు, ఏ వాళ్ళు ఎక్కడ ఇది చేయట్లేదు, ఏ వాళ్ళు ఆడ పనే చేయ, వాళ్ళు అత్తరు ఏదో పోతారు ఆడ చూసుకుంటారు.
అంతేనా? అదే మీకు వచ్చిన కోటా పంపిణీ విషయంలో
వీళ్ళు టోకన్లు పెడతారు.
సక్రమంగా ఇస్తారా లేదా అది చూసుకోవాలి వాళ్ళది రైతులకు.
ఎక్కడ లే అంటారు ఇక.
ఒక్క నిమిషం మీరు
ఇప్పుడు మా దగ్గర నడుస్తాను కాబట్టి.
రైతులను చాలా ఇబ్బంది పెడతారు.
కాకా ఒక
ఆ
ఒక్క నిమిషం.
నిమిషం.
ఏఈఓలు
ముత్యాల ఉండలు. मुख्तार पुस्तक इधर क्या कौन सा तो सोसाइटी का बगैर में ये वो लोग दे रहे क्या?
సార్. हाँ, బెజ్జూర్ సిర్పూర్ అందరు ఇస్తారంట సార్, కనుక్కున్నా.
हाँ?
బెజ్జూర్, చౌటాల, సిర్పూర్.
మన తాలూకా మట్టుకు ఇస్తున్నారు.
నిన్న సాయంత్రం కనుక్కున్నాము.
వేరే చోట ఇస్తానరా?
ఇక వేరే అంటే మన డివిజన్.
అది మన అంటే బాడీ పని చేస్తలేదు, ఇస్తాను వాళ్ళు. బాడీ యాక్టివ్ గా పని చేయడం కూడా
మాంతయ్యని అడిగా.
ఆసిఫాబాద్ ఏమో ఐడియా లేదు కానీ.
మాంతయ్యని అడిగా, కౌటాలు ఇస్తున్నాం అన్నాడు. సిర్పూర్ వాళ్ళు ఇస్తున్నారంట, బెజ్జూర్ వాళ్ళు ఇస్తున్నారంట.
ఇప్పుడు అదొకటి, నానో యూరియా అనేది కంపల్సరీ ఇవ్వాలన్నా, యూరియా ఎంబడి.